అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ ఛానల్లో 8x2 చుక్కలతో వేసే 5 అద్భుతమైన మెలికల ముగ్గులు చూడబోతున్నాం. ఇవి పండుగల సమయంలో ఇంటి ముందు అలంకరణకి ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. ప్రతి ముగ్గు ఒక ప్రత్యేక ఆకృతిని కలిగి ఉంటుంది. మొదటి డిజైన్తో మొదలు పెడతామా? మొదటి ముగ్గు ఎంతో సరళమైన ఆకృతిని కలిగి ఉంటుంది. చుక్కల మధ్య నుండి ప్రారంభించి తిప్పుతూ బయటకు వెళ్ళే మెలికలతో ఇది పుష్పాకారంగా రూపొందించబడింది. కొత్త వాళ్ళు ఈ డిజైన్ని సులభంగా నేర్చుకోవచ్చు. మధ్యలో పసుపు లేదా రంగులతో రంగులు వేస్తే ఆకర్షణ ఇంకా పెరుగుతుంది. రెండవ ముగ్గు వెళ్ళి చూద్దామా? రెండవ ముగ్గు కొంచెం గమనికతో కూడిన ఆకులు. ఇందులో మెలికలు తిప్పే విధానం కొంచెం చక్కటి వంచనతో ఉంటుంది. ఇది సంక్రాంతి, ఉగాది లేదా శ్రావణ మాసపు వ్రతాల సందర్భాల్లో వేసుకునేందుకు అద్భుతంగా ఉంటుంది. ప్రతి చుక్కను అనుసరిస్తూ బయటకు పొడిగిస్తూ మెలికలు కలపాలి. ఇప్పుడు మనం మూడవ ముగ్గులోకి వెళ్దామా? మూడవ ముగ్గులో ప్రత్యేకత ఏమిటంటే మధ్య నుంచి పుష్పాకారంగా ప్రారంభించి రెండు వైపులా పొడవుగా విస్తరిస్తూ అలంకరణగా మెలికలు కలపాలి. ఇది ఒక చెరుకు కట్ట ఆకారంలా కనబడుతుంది. పక్కలలో ముగ్గు పొడిగింపులు ఉండటం వల్ల ఈ ముగ్గు క్లాసిక్ ఫినిషింగ్ ఇస్తుంది.
ఇప్పుడు మనం నాలుగో ముగ్గులోకి వెళ్ళి చూద్దామా? నాలుగో ముగ్గులో చుక్కల మధ్య భిన్నమైన సింహాకృతి ఆకారాన్ని పోలి ఉన్న అంచులు ఉన్నాయి. దీన్ని గోపురం లేదా కర్ర ఆకారాలుగా మారుస్తూ చక్కటి ప్రాచీన స్పర్శను ఇవ్వగలుగుతాం. పక్కలలో రేఖలతో గీయడం వల్ల శోభను పెంచుతుంది. మనకి అంచుల్లో డిజైన్ వేయడం వల్ల చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మనం చివరి ముగ్గు అంటే ఐదవ ముగ్గు డిజైన్ను వెళ్ళి చూద్దామా? ఇది గులాబీ ఆకృతిని పోలి ఉంటుంది. దీన్ని చాలా శ్రద్ధగా వేస్తే మధ్యలో తిరుగుతున్న లేస్లా కనిపిస్తుంది. ఈ ముగ్గు నెమ్మదిగా వేసిన ఫినిషింగ్లో కలర్ షేడ్ వాడితే చాలా అద్భుతంగా మారుతుంది. ఈ 5 8x2 melikala muggulu మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీకు ఎక్కువ నచ్చిన ముగ్గు ఏది అనేది కమెంట్స్లో తెలపండి. ఇలాంటి మరిన్ని ముగ్గులు, క్రాఫ్ట్ వీడియోలు మరియు తెలుగు పొడుపు కథల కోసం ఈ ఛానల్ని Subscribe చేసుకోండి. మీ సహాయం నాకు ప్రేరణగా ఉంటుంది. మరిన్ని ముగ్గులతో ఇంకొక వీడియోలో కలుద్దాం.